ఉత్తరప్రదేశ్లో ఉన్నవ్ ఒక అమ్మాయిని దాదాపు 2017లో అక్కడ ఉన్నటువంటి బిజెపి మాజీ MLA కుల్దీప్ సింగ్ సెంగర్ అనే అతను తన అనుచరులతో కలిసి సామూహిక అత్యాచారం చేశాడన్న వార్తల మీద, కేసు మీద అతనికి దాదాపుగా జీవిత ఖైదు విధించడం జరిగింది దాని ట్రయల్ కోర్టు. తర్వాత ఆయన మీద 15 లక్షల ఫైన్ వేయటం కూడా జరిగింది. బట్ 6 సంవత్సరాల శిక్ష అనుభవించిన తర్వాత ఈరోజు ఢిల్లీ హైకోర్టు అతను అప్పీల్ చేసుకున్నాడు, అది ఛాలెంజ్ చేస్తూ అప్పీల్ సంగతి తేలే వరకు ఇతనికి బెయిల్ ఇస్తున్నామని చెప్పేసి బెయిల్ వదిలిపెట్టారు. సో బెయిల్ ఇచ్చిన తర్వాత ఏమైపోయింది అంటే, అతను ఏదో ఆ అమ్మాయి ఉన్న సరి పరిసర ప్రాంతాలు 5 కిలోమీటర్ల వరకు రాకూడదు, వాళ్ళ కుటుంబాలను బెదిరించకూడదు, ఈ ప్రాంతాన్ని దాటి వెళ్ళకూడదు, ఇలాంటివి కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టింది. ఒకవేళ ఇవన్నీ చేసినట్లయితే అతని బెయిల్ రద్దు చేయడం జరుగుతుంది అన్నది. బట్ ఇది ఈ దేశవ్యాప్తంగా ఈరోజు కాంట్రవర్సీ అయింది. ఎందుకంటే ట్రయల్ కోర్టు కూడా ఎన్నో రకాల విచారణలు చాలా కాలం జరిపిన తర్వాత అతను దోషి అని చెప్పి అతనికి జీవిత ఖైదు విధించటం, శిక్ష విధించటం జరిగింది. జరిగిన తర్వాత మరి 6 సంవత్సరాల తర్వాత అతను సింపుల్గా అతను అప్పీల్ చేసుకున్నాడు, దాని మీద ఇంకా ఎలాంటి నిర్ణయం రాలేదు కాబట్టి అతనికి బెయిల్ ఇస్తున్నాం అనడం ఎంతవరకు సమంజసం అనేది ప్రజల ప్రశ్న. సో ఇది డెఫినెట్గా క్వశ్చన్ చేయదగ్గ అంశమే. కాకపోతే ఏంటంటే న్యాయస్థానాలను క్వశ్చన్ చేసే అధికారం లేనట్లుగానే ప్రపంచంలో కనిపిస్తూ ఉంది, దేశంలో కనిపిస్తూ ఉంది. సో ఓవరాల్గా అయితే మొత్తం ప్రజలంతా తీవ్ర నిరసన ప్రకటిస్తూ ఉన్నారు. ఎందుకంటే అతను నిందితుడు అని బలంగా ప్రకటించిన తర్వాత అప్పీల్ చేసినంత మాత్రాన బెయిల్ ఏ విధంగా ఇస్తారు, ఇది ప్రశ్న. మరి సమాధానాలు కోర్టులు చెప్పాల్సిన అవసరం ఉంది. బట్ ఓవరాల్గా చూసినప్పుడైతే ఇది చాలా దారుణమైన చర్య అని చెప్పి ప్రజలు విమర్శిస్తూ ఉన్నారు, అందరూ కూడా చెప్తా ఉన్నారు. కానీ మరి ఎవరు వింటారు, ఎవరు వినరు? ఈ అత్యాచార బాధితురాలు పాపం మొత్తుకుంటా ఉంది. ఆమె ఏదో దీక్ష చేయబడితే ఢిల్లీలో ఆమెని లాగిపడేయటం జరిగింది. ఆమెని, ఆమె తల్లిని, ఆ మద్దతు జరుగుతున్న వాళ్ళందరినీ ఈడ్చిపడేశారు పోలీసులు. మరి ఇది ఎంతవరకు న్యాయం? అసలు ఒక అంత బలమైనటువంటి కేసులో జీవిత ఖైదు పడ్డ వ్యక్తికి బెయిల్ ఇచ్చి ఆ రక్షణ ఇవ్వటం అనేది సరైన విధానమా? వీళ్ళకి అన్యాయం చేసినట్టు కాదా? భవిష్యత్తులో ఎలాంటి సూచనలు ప్రభుత్వాలు, కోర్టులు ప్రజలకు పంపిస్తూ ఉన్నాయి అన్నది అర్థం కాని పరిస్థితి. మరి వేచి చూద్దాం దేశ భవిష్యత్తు ఎలా ఉంటుంది. Thank you very much.